అభి అయితే బాబీ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి బాబీ కళ్ళ కింద ఎంత డల్గా ఉన్నది, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే ఏం లేదు అబ్బాయి, రాత్రికి నిద్ర పట్టలేదు అందుకే ఇలా ఉన్నాను అంతే, ఏం కాదులే అని చెప్పి బ్యాగ్ని సర్దుకుంటూ ఉంటాడు. అలా బ్యాగ్ సర్దుకుంటూ ఉంటే ఇలా ఇవ్వు బాబాయ్ నేను సర్దుతానంటే అక్కర్లేదు నేనే సర్దేసుకుంటానులే అబ్బాయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అభి అయితే సరేలే త్వరగా సర్దుకో, నిన్ను నేను స్కూల్కి రెడీ చేస్తానని చెప్పి అంటాడు. అది వినగానే బాబీ అయితే వద్దులే నన్ను స్కూల్కి కన్నతల్లి రెడీ చేసి పంపుతుందిలే అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి కన్నతల్లి, కన్నతల్లి ఎందుకు అంటే లేదు నాకు ఇక మీద నుంచి కన్నతల్లి రెడీ చేస్తుందిలే, నువ్వు జానుని చూసుకో, జానుని చూసుకోవడానికి ఎవరు లేరు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవును ఇక కన్నతల్లి టైం అయింది కదా వచ్చేసి ఉంటుంది, నేను చూస్తాను, కన్నతల్లి పిలుస్తాను, కన్నతల్లి నన్ను దగ్గరుండి రెడీ చేస్తుంది, నువ్వు మరి వద్దులే బాబాయ్ అబ్బాయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక బాబీ అయితే ఇలా అంటూ ఉంటాడు, అబ్బాయి నీకు ఒక విషయం అడుగుతాను కాదన్నావు కదా అని చెప్పి అంటే ఏంటి బాబాయ్ అడుగది అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు మరి కాదనకూడదు అని చెప్పి అంటే నువ్వేమన్నా నేను కాదనలేను, నువ్వు నీకేం కావాలంటే అదే ఇస్తాను, నువ్వేం చేయమంటే అదే చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాబీ ఇలా అంటూ ఉంటాడు, నువ్వు నాకు ఇక మీద ఏ పనులు చేయకు, నా పనులన్నీ కూడా కన్నతల్లి చూసుకుంటుంది, నా పనులు కన్నతల్లి చూసుకోకపోతే నేనే చేసుకుంటాను, నువ్వు జాను పని చూసుకో, జానికి నువ్వు దగ్గరుండి తన హెల్త్ మొత్తం చూసుకో, నా పని నేను చేసుకుంటాను, నా గురించి నువ్వు ఒక పట్టించుకోకు అబ్బాయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఏమైంది బాబీ, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు నీ మాటలకి నీ వయసుకి నీ మాటలకి అసలు సంబంధమే లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే లేదు ఇక మీద నువ్వు నా పనులు ఏవి చేయడానికి వీల్లేదు, నా పనులు ఏవైనా ఉంటే కన్నతల్లి చేస్తుంది, కన్నతల్లి చేయలేకపోతే నేను చేసుకుంటాను, నువ్వు మాత్రం జానును చూసుకో అని చెప్పి బాబీ అంటాడు. ఇక ఆ మాట వినగానే అభి షాక్ అయ్యి అసలు బాబీకి ఏమైంది, ఎందుకు ఇలా అంటున్నాడు అని చెప్పి అనుకుంటూ షాక్లో అలా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.